సామాజిక ఆరోగ్య కేంద్రం దెందులూరు నందు మేమందరం కూడా శానిటేషన్ సిబ్బందిగా పనిచేస్తున్నాం. మా అందరికీ జీతాల బకాయిలు మరియు దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై నెలలు పీఎఫ్ బకాయిలు ఏమి కూడా చెల్లించనందున ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి స్ట్రైక్లోనికి వెళ్తామని Directorate of Secondary Health Commissioner గారికి, డీసీఎస్ గారికి, సూపరింటెండెంట్ గారికి ఈ జీతాలు కానీ పీఎఫ్ బకాయిలు కానీ వేయని పక్షాన స్ట్రైక్లోనికి వెళ్తామని వినప వినతిపత్రం అందజేయడం జరిగింది. అయితే మా జీతాల గురించి మరియు పిఎఫ్ల గురించి ఎవరు స్పందించకపోవడం వల్ల ఈ రోజు నుంచి మేము స్ట్రైక్లోనికి వెళ్ళాం. ఎంత అందరూ కూడా గమనించాలని కోరి ప్రార్థిస్తున్నాం. స్ట్రైకులు ఈ స్ట్రైక్ చేయడానికి కారణం పిఎఫ్ జీతాలు రాని పక్షాన్నే మేము చేస్తున్నాం తప్ప ఇక్కడున్న ప్రజలను, వైద్యాధికారులను, ఇక్కడున్న సిబ్బందిని మేము ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకు ఏమాత్రం లేదు. కాబట్టి ఇది మీ అందరూ కూడా గమనించి జిల్లా కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు, ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలియజేస్తూ సహకరించాలని కోరుతున్నాం. సామాజిక ఆరోగ్య కేంద్రం దెందులూరు నందు పనిచేస్తున్న మా అందరికీ పిఎఫ్ బకాయిలు, జీతాల బకాయిలు వేయాలని ఈ నెల ఇరవై నా వేయని పక్షాన్ని ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి స్ట్రైక్ స్ట్రైక్లోనికి వెళ్తున్నామని చెప్పి Director of Secondary Health Commissioner గారికి మరియు డిసిఎస్ గారికి మరియు సూపరింటెండెంట్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. అయితే మా జీతాల గురించి కానీ పిఎఫ్ల గురించి కానీ ఏమాత్రం కూడా స్పందించకపోవడం వల్ల ఈ రోజు నుంచి మేము స్ట్రైక్లోనికి వెళ్ళాం. మా జీతాల గురించి, పిఎఫ్ల గురించే తప్ప జనాలను మరియు వైద్యాధికారులను ఎవరిని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకు ఎవరికి లేదు. కాబట్టి మా యందు దయించి జిల్లా కలెక్టర్ గారు కానీ మరియు ఎమ్మెల్యే గారు కానీ ప్రజలందరూ కూడా మా జీతాలు మరియు పిఎఫ్ల గురించి మాకు మద్దతు తెలియజేస్తూ అందరికి సహకరించాలని కోరుతున్నాం. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. జీతాల బకాయిలు, పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాల బకాయిలు, పిఎఫ్ బకాయిలు వెంటనే, జీతాల బకాయిలు, పిఎఫ్ బకాయిలు వెంటనే. కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి.